కామెడియన్ ఫిష్ వెంకట్ గత కొద్ది రోజులుగా ఆయన కిడ్నీలు పాడై వెంటిలేటర్ పైన చికిత్స పొందుతున్నారు. అటు ఇండస్ట్రీ అయినా ఇటు ఫ్యాన్స్ అయినా కష్టం వచ్చిందంటే ముందుండే నటుల్లో ప్రభాస్ ఒకరు. తాజాగా మరోసారి ఆయన తన గొప్ప మనసును చాటుకున్నారు. గత కొద్ది రోజులుగా ఆయన కిడ్నీలు పాడై వెంటిలేటర్ పైన చికిత్స పొందుతున్న టాలీవుడ్ సీనియర్ నటుడు ఫిష్ వెంకట్ కు అండగా నిలిచారు. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న ఫిష్ వెంకట్ కు ఆర్థిక సాయం చేసేందుకు ముందుకొచ్చారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కు డోనర్ ఉంటే సిద్ధం చేసుకోమని, ఆపరేషన్ కు అవసరమైన ఖర్చంతా ప్రభాస్ అందిస్తారని ఆయన టీం ఫిష్ వెంకట్ ఫ్యామిలీకి వివరించారు. ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో viral అయ్యింది. ప్రభాస్ సాయం విషయం తెలుసుకున్న ప్రభాస్ ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. రాజు ఎక్కడున్నా రాజేరా, రాజంటే రెబలేరా, రెబల్ అంటే రాజేరా అంటూ సామాజిక మాధ్యమాల్లో కామెంట్ చేస్తున్నారు. అటు టాలీవుడ్ ప్రముఖులు పలువురు సైతం ఫిష్ వెంకట్ కు సాయం చేసేందుకు ముందుకు వస్తున్నారు. ఈ క్రమంలో ఫిష్ వెంకట్ త్వరగా కోలుకోవాలి, మరిన్ని సినిమాలు నటించాలని ఆయన ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వాసుకి పాకిజా నటికి 2 లక్షల ఆర్థిక సాయం చేసి ఆయన కూడా తన గొప్ప మనసును చాటుకున్నారు.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.